నమస్తే అండి అందరికీ. ఒక చిన్న కథ చెప్పుకుందామా? మా అమ్మ నాకు చెప్పే కథ చెప్పేది చిన్నప్పుడు. చాలా కథలు అమ్మలు అమ్మమ్మలు చెప్తారు. కానీ కొన్ని కొన్ని కథలు, కొన్ని కొన్ని నీతి కథలు మనకు గుండెల్లో అలా ఉండిపోతాయి, మైండ్లో అలా ఉండిపోతాయి. అవును కదా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు విన్న కథలు, చిన్నప్పుడు విన్న కథలు ఇప్పుడు మనకి ఎంతో ఉపయోగపడుతుంటాయి కూడా. మన పెద్దవాళ్ళు చెప్పిన నీతి కథలన్నీ మనకు ఇప్పుడు ఉపయోగపడుతూ ఉంటాయి. అలాంటి కథలో మా అమ్మ చెప్పిన కథ ఒకటి, రుణాల బంధ రూపేణ పశుపత్ని సుతాలయ అనేసి అంటారు కదా, అలాంటిదే ఈ కథ. కథ ఏంటంటే, కథలోకి వెళ్ళిపోదాం మనం, ఇంకా ఆసుకేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక వేద పండితుడు ఉంటాడండి. ఆయనకి అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఆయన జ్యోతిష జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆయనకి జరిగేది జరగబోయేది అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. మహాపండితుడు ఆయన. అలాంటి పండితుడికి ఆయనకి త్వరలో చనిపోతాడని, చనిపోయిన తరువాత అతను ఆ ఇంటి ఎదురుగుండా మురికి కాలువలో ఒక పంది తిరుగుతూ ఉంటుంది, అది కడుపుతో ఉంటుంది. ఆ కడుపుతో ఉన్న పంది కడుపులోనికే అతను పుడతాడని అతనికి ముందుగానే తెలుస్తుంది. పండితుడు కదా, చాలా ధ్యానాలు శ్లోకాలు అన్నీ చదివి అన్నీ అవపోసన పట్టిన మహాపండితుడు కాబట్టి భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. అంటే ఆయన త్వరలో ఈ శరీరాన్ని వదిలేసి ఇంకో శరీరంలోకి వెళ్ళబోతున్నాడు. ఆ శరీరం ఏంటి అంటే, ఆ ఎదురుగుండా వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉన్న మురుకు కాలువలోని తిరుగుతున్న పంది కడుపులోకే మళ్ళీ అతను పుడతాడని అతనికి ఇది తెలుసుకొచ్చింది. ఆ జాతకరీత్యా అతనికి తెలిసింది. భవిష్యవాణి ఏదో అంటారు కదా, సో అలాంటిది ఏదో తెలిసింది. తెలిసిన తర్వాత సరే అతను వాళ్ళ అబ్బాయిని పిలిచాడండి. వాళ్ళ అబ్బాయిని పిలిచి ఏమన్నాడంటే, అరే నాన్న, నేను త్వరలో చనిపోబోతున్నాను. చనిపోబోతుంటే తర్వాత నేను ఏ జన్మలోకి వస్తానో కూడా నాకు తెలుస్తుంది. నేను ఏ జన్మలోకి వస్తానంటే, మన ఎదురుగుండా ఉన్న మురికి కాలువలో ఒక పంది తిరుగుతుంది చూడు, ఆ పంది కడుపులో నేను ఒక పిల్లగా పుడతాను. కొన్ని కొన్ని గుర్తులతో నేను పుడతాను. నేను పుట్టిన తర్వాత నేను ఇంత పండితుణ్ణి, ఇంత మహాపండితుణ్ణి, ఇంత జ్ఞానిని, ఆ పంది కడుపులోని తిరుగుతూ ఆ పంది దీంట్లోని అలా తిరుగుతున్న దాంట్లోని నాకు ఉంటే చీదరగా అనిపిస్తుంది. అందువల్ల నువ్వేం చేస్తావంటే, నేను ఆ పంది కడుపులో పుట్టిన తర్వాత నీకు కొన్ని కొన్ని ఆనవాళ్ళు చెప్తాను. అంటే నేను ఏ రూపంలో వస్తాను ఏంటి అనేది నేను కొన్ని కొన్ని నీకు ఆనవాళ్ళు చెప్తాను. ఆనవాళ్ళ ప్రకారం ఆ పంది ఈనిన తర్వాత ఆ పంది పిల్లని ఇంట్లోకి తీసుకొచ్చి నన్ను ఇప్పుడు ఎలా అయితే గౌరవంగా చూస్తున్నావో, ఇప్పుడు ఎలా అయితే నన్ను మర్యాదగా చూస్తున్నావో, ఇప్పుడు ఎలా అయితే నేను ఉన్నానో అదే విధంగా నాకు అన్నీ చూసుకొని నన్ను చెయ్యి నాన్న, నాకైతే ఆ జన్మ ఆ తర్వాత జన్మలో అలా ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి కొడుకు చెప్తాడు. కొడుకు చెప్తే సరేనని కొడుకు కూడా తండ్రి ఆజ్ఞ ప్రకారం వేచి చూస్తున్నాడు. ఇంతలో తండ్రి తను చాలించేశాడు, అయిపోయింది, చనిపోయాడు.
చనిపోయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత పంది కూడా ఈనేసింది. ఈనేసిన తర్వాత అప్పుడు చూస్తున్నాడు అనమాట. తండ్రి చెప్పిన ఆనవాళ్ళు అవి పంది పిల్లలో ఉన్నాయా లేవా అని చెప్పేసి కొడుకు చూస్తున్నాడు. చూస్తుంటే అలాగే తండ్రి చెప్పిన కొన్ని ఆనవాళ్ళతో పంది పిల్ల ఉంది. ఆ పంది పిల్లని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి చక్కగా స్నానపానాదులన్నీ చేయించేసి పట్టుపరుపుల మీద పడుకోబెట్టి పాలు అన్నీ పెడుతున్నాడు అనమాట. పెడుతుంటే అప్పుడు ఈ పంది పిల్ల ఉండట్లేదు. ఎందుకంటే ఏదైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి కదా. ఈ పంది పిల్ల ఉండటం లేదు. ఉండకుండా చేస్తుంటే మళ్ళీ ఆ పంది పిల్లని తీసుకొచ్చి మళ్ళీ చేస్తున్నాడు. చేస్తుంటే అప్పుడు తండ్రికి ఆ ఆ జన్మలోన పంది జన్మలో ఉండగా కూడా అతను ఇంతకు ముందు ఒక జ్ఞానే కదా. ముందు ప ఇప్పుడు పంది జన్మ ఎత్తినా సరే కర్మానుసారం పంది జన్మ తీసుకున్నాడు. కానీ అంతకుముందు ఒక అతను ఒక పండితుడు, ఒక జ్ఞానే కాబట్టి భగవంతుడు కొన్ని కొన్ని వరాలు కూడా మనకి ఇస్తూ ఉంటాడు. అయితే ఆ పందిలో పందిలో నుంచి ఆ పంది పిల్లలో నుంచి ఒక మాటలు వినబడ్డాయి. నాయన, ఏ జన్మకి అదే అందం ఆనందం. నేను ఆ మానవ జన్మలో ఉండబట్టి నాకు పట్టుపరుపుల మీద పడుకోవటం బాగుంది, మంచి తిండి తినటం నాకు బాగుంది, మీరందరూ నన్ను గౌరవించటం బాగుంది. కానీ ఇది నేను ఎత్తిన పంది జన్మ నాయన. నేను ఈ జన్మలో మురికిలో తిరిగితేనే నాకు ఆనందం, ఆ చెత్తా చెదారాలు తింటూ ఉంటేనే నాకు ఆనందం, ఆ పంది పిల్లలతోటి వాళ్ళతోటి అలా తిరుగుతూ ఉంటేనే నా జీవితానికి నా జన్మకి కూడా ఆనందం. ఆ కర్మానుబంధాన్ని కూడా నేను తీర్చేసుకోవాలి. అందువల్ల నన్ను ఇక్కడ తీసుకురాకు, నువ్వు తీసుకొచ్చేయడం వల్ల నాకు ఆ కర్మాన్ని కర్మని నేను అనుభవించలేను, ఆ ఆనందాన్ని నేను తీసుకోలేను. ఏ జన్మకు ఆ జన్మని అనుభవించేయాలి. దయచేసి నా గత జన్మ స్మృతులు పోకముందే, పోయిన తర్వాతే నువ్వు అక్కడ తీసుకుని వెళ్ళి నన్ను వదిలేస్తే నేను చాలా ఆనందంగా నా తల్లితో నేను ఉంటాను. ఆ ఒక్క పని చేయనాయన అని చెప్పేసి కొడుకు చెప్పగానే వెంటనే కొడుకు కొడు తండ్రికి ఒక నమస్కారం పెట్టి మళ్ళీ వెళ్ళి ఆ పంది పిల్లల దాంట్లోనే తండ్రిని మళ్ళీ వదిలేశాడు. అలాగా మనం ఏ జన్మకి ఆ జన్మకి సరిపడా కర్మలను మనం అనుభవించేయాలి. ఆ వాసనలు ఈ జన్మలో ఉండే వాసనలు తర్వాత జన్మలో మళ్ళీ మనం అనుభవించాలంటే రావు. ఎవరెవరికి తారసపడినా సరే, ఎవరు ఎవరు ఏ మాట అన్నా సరే, ఈరోజు తిట్టుకున్నా రేపు కొట్టుకున్నా లేకపోతే ఇంకో మనిషి ఇచ్చి మన ఏదైనా అన్నాడు అన్నా సరే, అది మన కర్మాను బట్టే వస్తారు. మన జన్మల రుణాలు బంధాలు బట్టే మనకు ఎదురవుతారు. జన్మ తర్వాత జన్మ, జన్మ తర్వాత జన్మ. కానీ అన్ని జన్మల కంటే గొప్పదైంది ఏదైనా ఉందంటే మనిషి జన్మ. ఆ జన్మకు మాట్లాడే శక్తి, చూసే శక్తి, ఒకరి సహాయం చేసే శక్తి కూడా ఉంది. కానీ మనం అది ఎంతవరకు వినియోగించుకుంటున్నాము, అది ఎంతవరకు వాడుకుంటున్నాము అనేది భగవంతుడి మనకు వరం ఇచ్చిన దాన్ని బట్టి, మనం చేస్తున్న దాన్ని బట్టి అర్థం ఉంది. అలాంటిది మనం అది తెలుసుకొని కొన్ని కొన్ని చేతనైన మంచి పనులు చేసుకుంటూ ఈ కథలో నీతిని ఏదైనా ఉంటే తెలుసుకొని మీరందరూ దీన్ని చూసి నా వీడియోని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.